రైతు సోదరులకు నమస్కారం. ఈరోజు మనం కృష్ణా జిల్లా మైలవరం నియోజకవర్గానికి చెందిన సీతారామయ్య గారి మామిడి తోటలో Generic Crop Sciences వారి జెన్ ఛాంపియన్ మరియు జెన్ మాంగో స్పెషల్ వాడిన తర్వాత వచ్చిన అద్భుతమైన ఫలితాలను ప్రత్యక్షంగా చూద్దాం. జెన్ ఛాంపియన్ మరియు జెన్ మాంగో స్పెషల్ వాడకానికి ముందు ఈ మామిడి తోటలో తేనె మంచు పురుగు మరియు జీడి వంటి రసం పీల్చే పురుగులు అధికంగా ఉన్నాయి.
దగ్గరికి వచ్చి ఆకు కూడా చూపి. తేనె మంచు పురుగు బంకండి. ఈ పూత వస్తుంది, తేనె మంచు పురుగు ఉంది. దీనికి ఈ ఛాంపియన్ అనే మందును వాడుతున్నాం. ఇది 10 ఎకరాల మామిడి తోట అండి. ఈ ఛాంపియన్ అనే మందు ఈరోజు వాడుతున్నాం.
సీతారామయ్య గారు 1 లీటర్ నీటికి 2 మిల్లీలీటర్స్ మ్యాంగో స్పెషల్ మరియు 2 మిల్లీలీటర్స్ జెన్ ఛాంపియన్ను కలిపి స్ప్రే చేశారు. ఫలితాలను ఆయన మాటలలోనే విందాం.
ఇది తేనె మంచు పురుగు అంతకుముందు ఉందండి. మామూలుగా ఈ ఛాంపియన్ అనే మందు కొట్టిన తర్వాత బంక్ అనేది ఆగిపోయిందండి. ఈ 3 రోజుల ముందు కొట్టామండి ఈ మందు ఛాంపియన్. ప్రస్తుతానికైతే బంక్ అనేది లేదు, కత్తి పొడి పొడిలాడుతూ ఉందండి. దానికి ఛాంపియన్ అనేది వాడాం. ఈ ఫ్లవరింగ్ అనేది దీనికి కొద్దిగా ఫ్రెష్గా కనపడుతుందండి. ఈ జెన్ మ్యాంగో స్పెషల్ ఇది కూడా కొద్దిగా పూత అనేది కొద్దిగా ఫ్రీగా ఉందండి. ఈ 2 రోజుల క్రితం కన్నా కూడా ఇప్పుడు బాగానే ఉంది.